Pushpa 2 cinema కోసం ఎక్కువ టైం తీసుకున్న బన్నీ నెక్స్ట్ ఏమాత్రం డిలే లేకుండా వరుస సినిమాలు చేసే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకే టాప్ డైరెక్టర్స్ తో టచ్ లో ఉంటున్నారు. ఇప్పటికే బన్నీకి కథ చెప్పి వెయిటింగ్ లో ఉన్న దర్శకులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి మరో పాన్ ఇండియా డైరెక్టర్ యాడ్ అయ్యారు.
ఏఏ కాంపౌండ్ నుంచి సాలిడ్ అప్డేట్ కోసం ఫ్యాన్స్ చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నారు. పుష్ప 2 కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ ను మరో న్యూస్ సర్ప్రైజ్ చేసింది. రీసెంట్ గా పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ఓ సౌత్ డైరెక్టర్ బన్నీ డేట్స్ కోసం ట్రై చేస్తున్నారన్న న్యూస్ ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషీ చేస్తోంది. ఆల్రెడీ బన్నీ కాంపౌండ్ లో చాలా సినిమాలున్నాయి. పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో చేయబోయే మూవీ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. కొరటాల శివ, వేణు శ్రీరామ్ తో కమిట్మెంట్స్ ఉన్నాయి. మరికొంతమంది దర్శకులు బన్నీ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో పాన్ ఇండియా సెన్సేషన్ అట్లీ కూడా బన్నీతో మూవీకి రెడీ అవుతున్నారన్న న్యూస్ బీ టౌన్ లో హల్చల్ చేస్తోంది. జవాన్ సినిమాతో షారూఖ్ ఖాన్ కు బిగ్ హిట్ ఇచ్చిన అట్లీ నెక్స్ట్ బన్నీతో మూవీ చేయాలనుకుంటున్నారట. బన్నీ కూడా ప్రెసెంట్ పుష్ప 2 పనుల్లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. మరి త్రివిక్రమ్ మూవీ కూడా పూర్తయ్యాకే అట్లీతో జాయిన్ అవుతారా లేక లైనప్ మార్చేస్తారా? Let's wait and see.